ప్రముఖ సినిమాటోగ్రఫర్ సెంథిల్ కుమార్ గారి వైఫ్ రూహి చనిపోయారు. అవును, రాజమౌళి గారు తీసిన చాలా ఫిల్మ్స్కి సినిమాటోగ్రఫీ చేసింది KK Senthil Kumar గారే. రీసెంట్గా వచ్చిన RRR కానివ్వండి, ఈగా కానివ్వండి, ఇలాంటి చాలా ఫిల్మ్స్కి సెంథిల్ వర్క్ చేశారు. రాజమౌళి సినిమాలే కాకుండా అదర్ డైరెక్టర్స్ కూడా చాలా వర్క్ చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు తెలుగు ఇండస్ట్రీలో. అయితే ఆయన వైఫ్ అయిన రూహి ఈరోజు ఈవినింగ్ కిమ్స్ హాస్పిటల్లో సికింద్రాబాద్ తుది శ్వాస విడిచారు. senthil kumar Roohi గారిని 2009లో పెళ్లి చేసుకున్నారు. ఆవిడ ఒక యోగా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేసేది. ప్రొఫెషనల్ యోగా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తూ స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టితో చాలా మంచి పరిచయం ఉండేది. కోవిడ్-19 తర్వాత కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. అయితే మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ వల్ల ఆవిడ చనిపోయారని తెలుస్తుంది. ఈ విషయం తెలుగు ఇండస్ట్రీలో అందరికీ షాక్ గురి చేసింది. senthil kumar గారు చాలా సక్సెస్లో రూహి గారు చాలా భాగం పోషించారనే చెప్పొచ్చు. ఆస్కార్ సెరమనీస్లో కూడా రూహి గారు పార్టిసిపేట్ చేశారు. ఇది సెంథిల్ కుమార్కి చాలా పెద్ద నష్టమనే చెప్పాలి. ప్రముఖ సినిమాటోగ్రఫర్ సెంథిల్ కుమార్ గారి వైఫ్ రూహి చనిపోయారు. అవును, రాజమౌళి గారు తీసిన చాలా ఫిల్మ్స్కి సినిమాటోగ్రఫీ చేసింది KK Senthil Kumar గారే. రీసెంట్గా వచ్చిన RRR కానివ్వండి, ఈగా కానివ్వండి, ఇలాంటి చాలా ఫిల్మ్స్కి సెంథిల్ వర్క్ చేశారు. రాజమౌళి సినిమాలే కాకుండా అదర్ డైరెక్టర్స్ కూడా చాలా వర్క్ చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు తెలుగు ఇండస్ట్రీలో. అయితే ఆయన వైఫ్ అయిన రూహి ఈరోజు ఈవినింగ్ కిమ్స్ హాస్పిటల్లో సికింద్రాబాద్ తుది శ్వాస విడిచారు. senthil kumar Roohi గారిని 2009లో పెళ్లి చేసుకున్నారు. ఆవిడ ఒక యోగా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేసేది. ప్రొఫెషనల్ యోగా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తూ స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టితో చాలా మంచి పరిచయం ఉండేది. కోవిడ్-19 తర్వాత కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. అయితే మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ వల్ల ఆవిడ చనిపోయారని తెలుస్తుంది. ఈ విషయం తెలుగు ఇండస్ట్రీలో అందరికీ షాక్ గురి చేసింది. senthil kumar గారు చాలా సక్సెస్లో రూహి గారు చాలా భాగం పోషించారనే చెప్పొచ్చు. ఆస్కార్ సెరమనీస్లో కూడా రూహి గారు పార్టిసిపేట్ చేశారు. ఇది సెంథిల్ కుమార్కి చాలా పెద్ద నష్టమనే చెప్పాలి.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.